నమస్కారం మిత్రులారా, మన ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీరు చూడబోయేది మంచి కథలు, మనసును తాకే సందేశాలు, పిల్లలకి ఉపయోగపడే నీతి కథలు మరియు జీవితానికి ప్రేరణనిచ్చే కథనాలు. ఈరోజు వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అయితే ఆలస్యమెందుకు, వీడియోని పూర్తిగా చూడండి. కథలోకి వెళ్ళిపోదాం.
ఒక సాంద్రమైన పచ్చని అడవిలో కావి అనే చిన్న ఏనుగుండేది. కావి చాలా ముద్దుగా, చురుకుగా ఉండేది. ప్రతిరోజూ ఉదయాన్నే అడవిలోని పక్షుల మధురమైన పాటలతో లేచి కోతులు, జింకలు, కుందేళ్లతో కలిసి ఆడుకునేది. అందరూ కావిని చాలా ఇష్టపడేవారు. కావి ఆడుకుంటే చాలు ఉత్సాహం ఎక్కువగా ఉండేది. పరిగెత్తడం, చెట్ల చుట్టూ తిరగడం, నీళ్లలో ఆడుకోవడం ఆమెకు చాలా ఇష్టం. ఒకరోజలా ఆడుకుంటూ అడవి అంచునకు చేరుకుంది. అక్కడే ఒక రైతు తన పంటలను కాపాడటానికి బలమైన కంచె వేసి ఉంచాడు. కావి తన స్నేహితులతో కలిసి ఆనందంగా పరిగెత్తుతూ వస్తుండగా గమనించక ఆ కంచెను బలంగా ఢీకొట్టింది. కంచె పెద్ద శబ్దంతో నేలకొరిగింది. కావి ఒక్కసారిగా ఆగిపోయింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. అయ్యో, నేనేమి చేశాను? రైతు చాలా కోపపడతాడేమో, నన్ను మందలిస్తాడేమో అని కావి భయపడిపోయింది. కొంతసేపు అక్కడి నుంచి పారిపోవాలని కూడా అనుకుంది. కాని అప్పుడే కావికి తన తల్లి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తప్పు చేసినప్పుడు దాచిపెట్టడం కాదు, నిజం చెప్పడమే నిజమైన ధైర్యం. ఆ మాటలు కావి మనసును తాకాయి. ఆమె తన భయాన్ని జయించి నిదానంగా రైతు దగ్గరకు వెళ్ళింది. తన తొండంతో నమస్కరిస్తూ పెద్ద కళ్లలో కన్నీళ్లు మెరిసేలా, తాతయ్యా, నేను ఆడుకుంటూ మీ కంచెను పగలగొట్టాను, దయచేసి నన్ను క్షమించండి అని నిజం చెప్పింది. రైతు అది విని ఆశ్చర్యపోయాడు. ఇంత చిన్న ఏనుగు భయపడకుండా నిజం చెప్పడం అతనికి చాలా నచ్చింది. అతను కావి తలపై చెయ్యివేసి చిరునవ్వుతో, నువ్వు నిజాయితీగా మాట్లాడావు, అందుకే నాకు కోపం రాలేదు అన్నాడు. అతను కంచెను మళ్లీ సరిచేసి కావికి రుచికరమైన పండ్లు ఇచ్చాడు. కావి ఆనందంతో తన తొండాన్ని ఊపింది. ఈ విషయం కాస్తలోనే అడవిలోని అన్ని జంతువులకు తెలిసింది. కోతులు, జింకలు, కుందేళ్లు, పక్షులన్నీ వచ్చి కావిని మెచ్చుకున్నాయి. నిజాయితీ అంటే ఇలానే ఉండాలి అన్నారు అందరూ. ఆ రోజునుంచి కావి మరింత జాగ్రత్తగా ఆడుకోవడం నేర్చుకుంది. ముఖ్యంగా నిజం చెప్పడం ఎంత గొప్ప గుణమో ఆమెకు బాగా అర్థమైంది. కావి అడవిలోని పిల్లలందరికీ ఆదర్శంగా మారింది. నీతి: నిజాయితీ ఎప్పుడూ మంచి ఫలితాన్నే ఇస్తుంది.
మిత్రులారా, ఈ కథ మీకు నచ్చితే లైక్, థమ్సప్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మంచి కథలు రోజూ కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మరియు ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయండి. హార్ట్. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. ధన్యవాదాలు.